కాకుండా వారు చేసే ప్రయత్నాన్ని బట్టి ఒక పెద్ద జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థల్లో ఉద్యోగంలో ప్రవేశించడానికి కానీ ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మన మే నెల నుంచి ముఖ్యమైనటువంటి గ్రహాల మార్పు కారణంగా ఏ రాశి వారికి ఏ ఏ ఫీల్డ్ ఏ ఏ పరిశ్రమలు ఏ ఏ సంస్థల్లో అనుకూలత ఉంటుంది అలాగే వారు ఉద్యోగం చేసుకుంటేనే మంచిదా లేదంటే వ్యాపారంలోకి మారితే ఇంకా ఇంప్రూవ్మెంట్ సాధించవచ్చా మరి కొందరైతే రెండు రకాలుగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అన్న విషయానికి ముఖ్యంగా ఎవరికైనా జీవితంలో వారి జీవితంలో పైకి రావాలంటే ఒకటి వారు ప్రయత్నం ఉండాలి అలాగే వారికి తగు విధమైన అర్హత వారికి ఏ స్థాయిలో ఆ స్థాయిని బట్టి మనం చేసుకుంటే ఆ ప్రయత్నం ముందుకెళ్తుంది తప్ప మన స్థాయిని మించి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అత్యాసకు వెళ్ళినట్టు అవుతుంటాయి కాబట్టి దానివల్ల కూడా ఉపయోగం ఉండదు బట్ ఏదైనా మీ అర్హత మీ స్థాయిని బట్టి ప్రయత్నం చేసినప్పుడు దానికి గ్రహాల యొక్క సహకారం కూడా కొద్దిగా ఏడై అది మీ యొక్క భవిష్యత్తుకి ముందుకు తీసుకెళ్ళడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది అలాగే మనం ఏదన్నా ఒక వ్యాపారం చేయాలి అనుకున్నప్పుడు వరుసగా వస్తున్నటువంటి ఆ జాతకుడు యొక్క దశలు అంతర్దశలు ఈ గోచారంలో ఈ మధ్యలో ఏళ్ళనాడు శని అష్టం శ్రేణి రాకుండా కంటిన్యూగా ఒక కనీసం ఒక పది సంవత్సరాలైన ఒక మంచి పీరియడ్ ఉంటే ఆ జాతకుడు ఆ ఫీల్డ్లో నిలదొక్కుని దాంట్లో ధనం నేమ్ సంపాదించడానికి అనుకూలత ఉంటుంది మనం ఏదైనా ఒక వ్యాపారం కానీ ఒక వ్యవహారం కానీ ప్రారంభించినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి టైం చూసుకోవడం జరుగుతూ ఉంటుంది అంటే ఒక ఆరు నెలల దాకా సంవత్సరం దాకా టైం బాగుంటుంది కాబట్టి ఈ ప్రారంభం అది బాగానే జరుగుతుంది ఆ సంవత్సరం ఆరు నెలలు దాటిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మరి ఆ బ్యాక్టరీ స్టార్ట్ అయినప్పుడు మొత్తం క్లోజ్ అవ్వడం కూడా జరిగిన చివరికి అప్పుడు మిగిలే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించడానికి రాబోయే దశతో పెద్దగా అక్కలేదు ఫలితం అక్కలేదు రాబోయే దశ బాగున్నా బాకపోయినా ఉద్యోగంలో ప్రవేశించాక కానీ ఉద్యోగంలో ఒడ్జుడు కేరుకున్నా అది కంటిన్యూగా అవడం జరుగుతుంది అంటే ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు మళ్ళీ ప్రైవేట్ ఉద్యోగం అయినా కాబట్టి కొంత ఆడుకోట్లు ఉంటాయి బట్ ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళకి రాబోయే పీడ్ అంతా బాగలేకపోయినా ఇప్పుడు ఉన్న పీరిడ్ బాగుంటాయి అతను ఉద్యోగంలో సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది అదే వ్యాపారానికి అలా కాదు ఇప్పుడు ఫీల్డ్ బాగుండాలి రాబోయే ఫీడ్ బాగుండాలి ఆ తర్వాత రాబోయే పీడు బాగుంటేనే వ్యాపార పరంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచించి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేవాడు ఇవన్నీ ఆలోచించవలసి ఉంటుంది పెట్టుబడి లేకుండా ఏదో రియల్ ఎస్టేట్ లాంటిది ఏదో చేసుకుంటే దానికి పెద్దగా ఆలోచించక్కడ కేవలం కష్టపడితే చాలు అదృష్టం ఉంటే అదే కలిసి వస్తుంది స్వస్తి మాత్రమైన ఉద్యోగకుడు మేష మేషరాశి వారికి ఎప్పుడు కూడా వాళ్ళకి అధికార హోదా కలిగినటువంటి ఉద్యోగమే సంతృప్తినివ్వడం జరుగుతూ ఉంటుంది ఎందుకంటే మేషరాశిలో కుజుడు స్వక్షేత్రం అవడం అదే రాశిలో రవి ఉచ్చ పొందుతూ ఉంటాడు అందుకనే వీళ్ళకి ముఖ్యంగా కలిసి వచ్చేది రాజకీయ రంగం అన్నది పరిపాలన అడ్మినిస్ట్రేషన్ అన్నవి నెంబర్ వన్గా కలిసి వస్తాయి అంటే ఉద్యోగం ఎంతసేపు కుజుడు మన రాష్ట్ర కేబినెట్లో హోంమంత్రి లాంటి వాడు ఇది రక్షణ శాఖ పోలీస్ డిపార్ట్మెంటు క్రమశిక్షణతో కూడుకొని ఒక అధికారుని గౌరవించే విధంగా ప్రోటోకాల్ పాటించే విధంగా ఉన్నటువంటి రాశి మేషరాశి అంటే కుజుడు సర్వ సైన్యాధ్యక్షుడు అవటం వల్ల ఇతనికి ఎప్పుడు కూడా క్రమశిక్షణతో కూడుకున్నటువంటి అధికార హోదా కలిగినటువంటి ఉద్యోగాలకి ఇష్టపడడం జరుగుతూ ఉంటుంది అందువల్ల యూనిఫామ్ వేసుకొని ఎవరైతే ట్యూటీ చేస్తారో వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ సమయంలో వీరికి ఏదైనా పోలీస్ డిపార్ట్మెంటు అలాగే నేవీ అలాగే ఈ మిలిటరీ సంబంధించింది సైన్యానికి సంబంధించింది అలాగే అగ్ని సంబంధించిన వృత్తులు అంటే మామూలుగా ఈ మెకానికల్ ఇంజనీరింగ్లో ఈ స్టీల్ ప్లాంటు లేదంటే ఈ గుండు సామాగ్రి తయారు చేసే మన రాకెట్లు యుద్ధానికి ఉపయోగపడే రాకెట్లే ఉంటాయి కదా అటువంటి వాటిలో వీళ్ళకి అనుకూలత ఏర్పడుకుంటుంది అటు యుద్ధ రంగంలోను అటు రక్షణ శాఖలోను అలాగే సివిల్లో పోలీస్ డిపార్ట్మెంట్లో వీళ్ళకి ఉద్యోగం తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది అలాగే వీళ్ళు ఇది రాశి క్షత్రియ రాశి కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది అయితే ఇప్పుడు ఈ సంవత్సరంలో ఏర్పడినటువంటి గ్రహస్థితి ఈ రాశి వారికి రాహు మరి మనకి ఈ మే నెల నుంచి లాభస్థానంలోకి రావడం వల్ల రాహు ఏంటంటే విదేశాలకు సంబంధించింది అలాగే దేశ రక్షణకు సంబంధించింది అలాగే కొంత సీఐడీలు రహస్యంగా యుద్ధం చేసేవాడు ఇలాగా ఇటువంటి శాఖలకు సంబంధించింది కాబట్టి కంపల్సరిగా మేషరాశి వారికి రక్షణ శాఖలో ఉద్యోగ ప్రయత్నాలు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అంటే ఈ సంవత్సరమే కాదు ఈ మే నెల మొదలుకొని రాబోయే పద్దెనిమిది నెలల వరకు ఎటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రక్షణ శాఖ కానీ లేదంటే ఇంకో యుద్ధ విమానాలు తయారు చేసినటువంటి ఆ సంస్థలో కానీ కంపల్సరిగా అవకాశం వచ్చే అవకాశం ఉంది అలాగే వీళ్ళకి భూములకు సంబంధించి బిజినెస్ చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ సంస్థల్లో చాలా పెద్ద పెద్ద లక్ష కోట్ల టర్న్ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీలో మీరు ఏదైనా ఉద్యోగ ప్రవేశానికి ప్రయత్నాలు చేస్తున్నా కూడా మీరు ఆ రంగంలో కూడా కంపల్సరిగా రాణించే అవకాశం ఉంది అంటే కొంచెం ఈ భూములు మార్కెటింగ్ చేసి సేల్స్ చేయడంలో కూడా ఈ సంవత్సరం మీకు బాగా రాణించే అవకాశం ఉంది ఎందుకంటే కుజుడు కూడా మనకి ప్రస్తుతం కర్ణాటక రాశి నుంచి తర్వాత రాబోయే ఈ సింహరాశి నుంచి వెళ్ళబోయే మారబోయే రాశులన్నీ కూడా ఈ జాతకులకి కుజుడు బలం కూడా కంపల్సరిగా పెరుగుతుంది ఇంకా గురువు మూడో స్థానంలో రావడం వల్ల ఏంటంటే మీ కమ్యూనికేషన్స్ బాగుంటాయి అన్నమాట మీరు ఎక్కడికి వెళ్ళి ఎంత గొప్పవాడితో మీరు ఇంటర్వ్యూ కొన్ని వస్తుంది వారితో సులభంగా మాట్లాడవచ్చు వారిని బాగా ఒప్పించడానికి కూడా ఈ గురువు మూడో స్థానంలో ఉండడం వల్ల మీకు అనుకూలించడం జరుగుతుంది అలాగే మరి కేతు ఐదో స్థానంలోకి రావడం జరిగింది ఇది ఎంత వాళ్ళు మీరు చాలా వరకు మభ్యపెట్టి వారిని కన్ఫ్యూజ్ చేసి మీరు ఏదైతే అనుకుంటారో ఆ పని వారితో చేయించే విధంగా కూడా కొంతవరకు ఈ కేతు మీకు ఒక విధమైనటువంటి జ్ఞానాన్ని పౌర్ణపుణ్యాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది కాబట్టి ఈ సమయంలో కూడా మీరు ఈ మార్కెటింగ్ స్కిల్స్ కూడా కలిగి ఉండడం వల్ల ఈ విధంగా రియలేషేట్ సంబంధించింది బాగుంటుంది అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి అటు గ్రూప్ వన్ పనిచేస్తుంది సివిల్స్ పనిచేస్తుంది అలాగే మీరు ఏదైనా న్యాయబాధిలో ఉండి ఉంటే మీరు ఏదైనా జడ్జెస్కి జిల్లా జడ్జిలు అవ్వచ్చు సుప్రీంకోర్టులు అవ్వచ్చు హైకోర్టులు అవ్వచ్చు దానికి కూడా అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతుంది అలాగే శని భగవానుడు కూడా మీకు పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు మీతో ఎక్కువ కష్టపడేలాగా చేస్తూ ఉంటాడు కాబట్టి ఈ సమయంలో మీరు ఉద్యోగ ప్రయత్నం చేసినప్పుడు మీ బాధ్యత కూడా పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మీరు ఓవర్ టైం అధిక శ్రమ పడవలసి ఉంటుంది ఈ గ్రహాలన్నీ కూడా మీకు ఈ సమయంలో స్వతంత్ర వృత్తిలో ప్రవేశించడానికి చాలా అనుకూలంగా ఉంది సో ఏదైనా మీ యొక్క ప్రయత్నం బట్టి ఫలితం ఉంటుంది స్వస్తి ప్రస్తుతం వృత్తిపరంగా ఎంత ప్రయత్నం చేసినా సరైనటువంటి వృత్తిలో మనం స్థిరపడలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి వారి యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి జాతకంలో దశ అంతర్దశను బట్టి ఆధారపడి ఉంటుంది ఇప్పుడు మనం అనుకున్నది ఏంటంటే కేవలం కామన్గా గోచరించ ఉన్నటువంటి ఫలితాలు తర్వాత సహజంగా ఏ రాశి వారికి ఎప్పుడు ఏది అనుకూలం అనుకోవడం అయితే అన్నిటికీ ఒకే పరిహారం అన్నట్టుగా ఈ ఉద్యోగానికి అంటే ఒక క్రమశిక్షణ ఉద్యోగం అంటే సూర్య భగవానుడు ఖచ్చితంగా టైంకి సూర్యోదయం అవుతుంది సూర్యాస్తం అవుతుంది ఎంత వర్షం వచ్చినా మాకు ఏది వచ్చినా భగవానుడు ఆ టైం టు టైం తన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు అలాగే ఏదైనా వృత్తిలో స్థిరపడీ ఒక క్రమశిక్షణగా ఒక ఉదయం మేకుజామునే లెగ్స్ ఉండడం అలాగే సాయంకాలం సమయంలో నిద్ర ఇవన్నీ ఒక టైంలో పంచిన చేయాలి మీరు పొద్దున్న లేచారు ఐదున్నర ఓకే ఇదో పార్క్ వెళ్ళలేరు వాకింగ్ అరగంట టైం ఓకే టిఫిను నైన్ థర్టీ అంటే నైన్ థర్టీకి రోజు భోజనం వన్ థర్టీ టూ అనుకుంటే ఆ టైంలోనే భోజనం సాయంకాలం నాలుగు గంట టీ అంటే నాలుగు గంటలకే తాగాలి మళ్ళీ ఎందుకంటే ఈ ఈ టైం మెయింటైన్ చేయండి మీరు ఖాళీగా ఉండండి కానీ ఈ ప్రతి పని కూడా ఒక టైంకి పెర్ఫెక్ట్గా చేయడం వల్ల అలాగే మీరు ఎక్కడో ఉన్నారు మీ మదర్కి ఫోన్ చేయండి ప్రతిరోజు అదే టైంకి లేచిన వెంటనే ఉదయం ఏడు గంటలకి అదే టైంకి మీరు ఫోన్ చేయండి ఆవిడ ఎదురు చూస్తుంటారు మీ పని కార్యక్రమం పూర్తి అవుతుంటారు ఈ విధంగా ఒక టైం ప్రకారం సిస్టమేటిక్గా మీరు నిరుద్యోగంగా ఉన్న ఉద్యోగం ఉన్న ఈ టైం సెన్స్ పాటించడం వల్ల కంపల్సరీగా మీ యొక్క వృత్తి వ్యాపారాలు ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటాయి మీరు ఒక షాప్ పెట్టుకున్న ఒక కాలనీలో ఉన్నారు ఒక మంచి రానివ్వండి రానివ్వండి టైం మెయిన్ చేయండి ఉదయం ఆరు గంటలకు షాప్ ఓపెన్ చేయమని బోర్డు రాయండి ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా ఉంటుంది ఎంత ఇబ్బంది వచ్చినా ఒక రూపాయి అమ్మకపోయినా ఉదయం ఆరు నుంచి సాయంకాలం దాకా ఓపెన్ అయి ఉంటే నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీ కస్టమర్స్ పెరుగుతారు సమయంగా ఆ టైంకి వచ్చి తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది అదే ఒకరోజు పది గంటలకి ఒకరోజు సాయంకాలం నాలుగు గంటలు క్లోజ్ చేయడం వర్షం వచ్చిందని దాన్ని సెలవు ఇవ్వడం ఈ విధంగా చేయడం వల్ల మీ కస్టమర్ మీదాకా ఎక్కడో అక్కడ బయట నుంచి కొనుక్కొని మీరు ఉంటో తెలియదు కాబట్టి వాడు ముందు ఏర్పాటుతోనే రావడం జరుగుతూ ఉంటుంది కాబట్టి వ్యాపారం అయినా ఉద్యోగం అయినా క్రమశిక్షణ టైం టైం మెయింటైన్ చేయండి ఇదే దైవ ఆరాధన వ్యాపారం అయినా సక్సెస్ అవుతారు దాంతోపాటు ఏంటంటే ప్రతిరోజు సూర్య భగవాన్ ఆరాధన అంటే అతనే క్రమశిక్షణ కారణం అవుతుంటాడు ధనాన్ని ఇచ్చేది కూడా సూర్యభగవాన్ కాబట్టి ఈ విధంగా మీరు సూర్య భగవాన్ని పూజించుకోవడం ఆదివారం నియమంగా ఉండడం చేయడం వల్ల కంపల్సరీగా మీరు ఏ వృత్తిలో ఉన్న రాణిస్తారు అయితే కొద్దిపాటి మాన్యువల్ రెమెడీ అనుకోండి మామూలుగా ఈ జంతువులకి అది ఆవు కావచ్చు గుర్రాన్ని కావచ్చు పిల్లి కావచ్చు చెరువులో చేపలు కావచ్చు ఈ మోగజీవులకి ఆహారాన్ని అందించడం కూడా మీకు చాలా వరకు ఈ వృత్తిలో అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంటుంది ఈ విధంగా చిన్న చిన్న రెమెడీస్ ఎక్కువగా ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా ఎండు ద్రాక్ష ఎండు ఖర్జూరం లాంటివి ఏదో ఒక మీకు అనుకూలమైన రోజు అక్కడ ఉన్నటువంటి మరి సాధువులు లాంటి వాళ్ళకి ఈ డ్రై ఫ్రూట్స్ పంచి పెట్టడం వల్ల చిన్న చిన్న వృత్తిపరమైనటువంటి చికాకులు అంటే ఏదన్నా దానికి ఒక రెమెడీ ఒక సమస్య ఉంటుంది అయితే మనం ఆ ప్రయత్నం చేస్తూ ఈ పరిహారాన్ని కూడా చేసుకోవడం వల్ల మరి భగవంతుని యొక్క అనుగ్రహంతో ఉపాధిలో స్థిరత్వం వచ్చే అవకాశం ఉంటుంది